వసుంధర ఇంటికి వెళ్ళిందే కానీ మనసు మొత్తం కూడా రిషి ఆలోచనలతో నిండిపోయింది. తనని గోవాలో ఉన్నంతసేపు రిషి ఎంత కేర్ తీసుకుని చూస్తాడో తన మనసు మొత్తం అసలు వేరే ఆలోచనే లేదు. అంతేకాదు తన రూమ్ మొత్తం కూడా ఎక్కడ చూసినా రిషినే కనిపిస్తున్నాడు. ఇంతలా తన మీద పిచ్చి ప్రేమ పెంచుకుంది వసుంధర. పైన రూమ్లో వసుంధర పరిస్థితి ఇదైతే క్రింద రూమ్లో ఉన్నటువంటి వసుధార కూడా రిషి గురించి ఆలోచిస్తుంది. రిషి ఇంటికి వెళ్ళినప్పుడు రిషి తన ఫోటో చూపించడం, ఇద్దరు అక్కడ ఉన్నప్పుడు రిషి చైన్ వసు చున్నీతో ముడిపడడం, వసు తిరిగి వెళ్తున్నప్పుడు రిషి ఫేస్ డల్గా ఉండడం, ఇవే వసుకి గుర్తొస్తూ ఉన్నాయి. తనకి కూడా ఎక్కడ చూసినా రిషి ఆలోచనలతోనే సతమతమైపోతుంది వసుధార. ఒక పక్కన వసుంధర, ఒక పక్కన వసుధార ఇద్దరూ రిషి గురించి ఆలోచిస్తూ ఉండగా మరో పక్క రిషి కూడా వసుంధర వసుధార ఇద్దరూ ఒకరే అనుకుని జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నాడు రిషి. అంతేకాదు తన మనసులో ఏమనుకున్నాడు అంటే ఈ వసు కాసేపు ట్రెడిషనల్గాను మరోసారి మోడర్న్గాను కనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు కొన్నిసార్లు విపరీతమైన సిగ్గుతోనూ మరికొన్నిసార్లు చాలా డేరింగ్గాను కనిపిస్తుంది. ఒకే మనిషిలో ఇలా రెండు భావాలు ఉండడం చాలా రేర్. కానీ ఇలా రెండు ఎమోషన్స్ ఒకే వసులో కనిపిస్తాయి. ఏదేమైతే ఏంటి, అమ్మాయి అంటే అలాగే ఉండాలి. కొన్నిసార్లు బిడియంగాను కొన్నిసార్లు ధైర్యంగాను ఉండాలి. ఏమైనా నా వసు సూపర్ అనుకుని నిద్రపోయాడు. తర్వాత రెండు రోజులు వసుధార ఒక లైబ్రరీలో తన ఫ్రెండ్ని కలిసింది. అంతేకాకుండా రిషి గురించి జరిగింది మొత్తం చెప్పింది. అప్పుడు తన ఫ్రెండ్, చాలా మంచిది వసు, నిన్ను అంతగా అభిమానిస్తున్న రిషిని నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు అంతా మంచి జరుగుతుంది, ఇప్పటివరకు నువ్వు పడిన కష్టాలకు ఒక ఫుల్ స్టాప్ పడుతుంది అంది. అప్పుడే అక్కడ ఒక కరెంట్ వైర్ తెగి వసు పక్కన పడి ఉంది. తను చూసుకోకుండా ఆ వైర్ మీద చేయి వేయడంతో వెంటనే వసుధారకి షాక్ కొట్టింది. వెంటనే తన ఫ్రెండ్ కంగారు పడుతూ అరిచింది. అప్పుడే అక్కడ బుక్స్ కోసం వచ్చిన రిషి వసుని చూసి వెంటనే తన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. అక్కడ డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చాక విషయం తెలిసి వసు బామ్మ అక్కడికి వచ్చింది. బామ్మని వసుని అక్కడే ఉంచి వాళ్ళకి కావాల్సినవన్నీ రిషినే దగ్గరుండి చూసుకున్నాడు. అంతేకాకుండా జగతి మహేంద్ర కూడా వసుధారిని పలకరించడానికి వచ్చారు. వసుధారిని దగ్గరుండి చూసుకున్నారు. అప్పుడే వసు అనుకుంది, ఇంత మంచి మనిషి అంత మంచి కుటుంబంలో గనక నేనుంటే నాకంటే అదృష్టవంతులు ఎవరు ఉండరు అనుకుంది వసు. తర్వాత రోజు బామ్మని, మీరు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బామ్మ, నేను వసు దగ్గర ఉంటానని చెప్పి రిషియే వసు దగ్గర ఉన్నాడు. కంగారు పడకు వసు, నీకేం అవ్వదు, నేనున్నాను కదా, నీకు నేనుండగా నీకేమీ అవ్వనివ్వను తన చేతిని వసు చేతిలో పట్టుకుని చెప్పాడు. దాంతో వసు చాలా ధైర్యంగా ఫీల్ అయింది. రిషి లాంటి మంచి వ్యక్తి తనకు తోడుంటే తన జీవితం చాలా బాగుంటుంది అనుకుంది.
అక్కడే ఉన్న జ్యూస్ని వసుకి రిషి తాగించాడు. తన ఫోటోగ్రఫీ విషయాలన్నీ వసుకి చెబుతూ ఉంటే రిషినే అలా చూస్తూ ఉండిపోయింది వసు. అప్పుడే నర్స్ అక్కడికి వచ్చి, సార్ మీ వైఫ్ గురించి మాట్లాడడానికి డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు అంది రిషితో. దాంతో వసు రిషి హస్బెండ్ వైఫ్ అనుకుని అలా నర్స్ మాట్లాడిందని ఒకరికొకరు కళ్ళల్లోకి చూసుకున్నారు. అప్పుడే రిషి నర్స్తో, వైఫ్ కాదు నర్స్, నా కాబోయే వైఫ్ అని చెప్పడంతో ఇక రిషి మనసులో తనే ఉన్నానన్న విషయం వసుకైతే తెలిసి చాలా సంతోషించింది. మరి వసుంధర వసుధార ఒకరే అనుకుని ట్రావెల్ చేస్తున్న రిషి జీవితంలో వసు ఉంటుందా వసుంధర ఉంటుందా అనేది తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్ లెవెన్.